ఈ 3 రోజులు కృపను బట్టి మన హృదయాలు స్థిరపరచుకోవాలి. ఆమేన్. ఎవరెవరు ఏ సమస్యలు ఉన్నారో నాకు తెలియదు, కానీ యేసు ప్రభు అన్నారు కదా, కొన్ని గడ్డు సమస్యలు ఉపవాస ప్రార్థన ద్వారా మాత్రమే పోతాయి. ఆమేన్. ఎవరి జీవితాల్లో ఏ సమస్యలు ఉన్నాయో విశ్వాసంతో ఈ 3 రోజులు పాలు పొందండి. 15వ తారీఖు శుక్రవారం వచ్చింది. శుక్రవారం కల్లా అయ్యా నేను ఈ 3 దినాల్ని సమర్పించుకుంటాను నీ మందిరంలో, 3 రోజులు నేను సన్నిధిలో కనబడతాను. ఒకవేళ మీకు అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు, కానీ ఆరోగ్యవంతులైతే ఉండడానికి చెప్పాల, ప్రయత్నం చేయండి. అనారోగ్యంతో ఉన్నవారు ఉపవాసం అవసరం లేదు, కనీసం లాస్ట్ రోజైనా ఒక పూట అయినా అలాంటి వారు ఉంటే మంచిది నా సలహా మేరకు. ఎందుకంటే గొప్ప కార్యాలు దేవుడు జరిగించునుగాక. ఆమేన్. ఈ ఉపవాస ప్రార్థనలు అయిన తర్వాత మా సాక్ష్యాలు ఉంటాయి, బోల్డు సాక్ష్యాలు ఉన్నాయి మా జీవితంలో. అవన్నీ కూర్చుకొని పక్కన పెట్టుకున్నాం, ఆగస్టు 15 రోజు చెప్దాంలే అని చెప్పి. స్తోత్రం చెప్పండి కొంచెం గట్టిగా, హల్లెలూయా. మాతో పాటు మీరు కూడా చెబుతురుగాక. చెప్పాలంటే 3 రోజులు రాసేసుకొని మీ ఆ డేట్స్ని ఫిక్స్ చేసేసుకోండి. 13, 14, 15, బుధవారం, గురువారం, శుక్రవారం. శుక్రవారంతో ముగించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడండి. దేవుడు మేము దీవించుగాక. రేపు ప్రార్థన ఉంది. అలాగే మంగళవారం అదిలియాలో శృతి వాళ్ళ ఇంట్లో ప్రార్థన ఉంది. మళ్ళీ మంగళవారం అయిపోయిన వెంటనే బుధవారం నుంచి మళ్ళీ మనకి ఫాస్టింగ్ ప్రేయర్స్ ప్రారంభమవుతాయి. ఈ ఫాస్టింగ్ ప్రేయర్స్లో ఒకరోజు ఎలాగైనా శుక్రవారం ఇక్కడ జరుగుతుంది కాబట్టి మిగిలిన 2 రోజులు మా ఇంట్లో పెట్టండి అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే తెలియచేయండి. ప్రస్తుతానికి అందుకే ఆగాను. మధు పెట్టమన్నారు ఒకరోజు, సరేనా? మాట్లాడి నేను చెప్తాను. ఆ రోజు మిగిలిన ఒక రోజు ఉంది, ఆ ఒక రోజు మా ఇంట్లో పెట్టండి ఉపవాస ప్రార్థన, మేము ఆశీర్వదించబడతాం అన్న వాళ్ళు ఒకళ్ళు ప్రేరేపణ ఉన్నట్లయితే ఇప్పుడు కాకుండా తర్వాత తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక.